స్తంభాలు, ప్రాకారాలు, కుడ్యాలు ఈ ముఖమండపంలో భక్తులకు దర్శనమిస్తాయి. ఆయా ప్రాకారాలు, స్తంభాలపై రామాయణ మహాభారత గాథలు, దశావతార ఘట్టాలకు చెందిన మనోహరమైన శిల్పరాజాలెన్నో భక్తులకు దర్శనమిచ్చి మైమరపిస్తాయి.
ద్వాపర యుగంలో జాంబవంతుడు ఒకే రాతిపై ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణుల మూర్తులను ప్రాణప్రతిష్ఠ చేసినట్లు పురాణాల ద్వారా అవగతమవుతోంది. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు గర్భాలయంలో కొలువైన శ్రీ సీతా లక్ష్మణ సహిత కోదండరామస్వామి వారి దివ్య మంగళమూర్తులను భక్తితో దర్శించుకొని అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
గర్భాలయం వెలుపల ఉన్న జయ విజయులను దర్శించుకుని ఆ తరువాత గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. గర్భాలయానికి ముందున్న అంతరాలయంలో ఓ పక్క శ్రీమన్నారాయణుడు, మరో పక్క ఆంజనేయ స్వామివారు దర్శనమిస్తారు. ఇంకో పక్క ఆళ్వారు స్వాములు దర్శనమిస్తారు. ఆయా మూర్తులను దర్శించుకున్న భక్తులు అనంతరం రామ రామభద్రాయ రామచంద్రాయ నమః అంటూ గర్భాలయంలో కొలువైన సీతాలక్ష్మణ సహిత కోదండరామస్వామిని దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు. తండ్రి రామ, మా పూజలందుకుని మమ్మనుగ్రహించు స్వామి అంటూ భక్తితో చేతులు జోడిస్తారు.
త్రేతాయుగంలో ఇక్కడ మృకుంద మహాముని, శృంగి మహాముని మునులంతా యాగాలు క్రతులు చేస్తున్నప్పుడు రాక్షసులు వచ్చేసి యాగాలు జరగకుండా ఆటంకపరుస్తున్నా ఉన్నప్పుడు ఇక్కడ దండకారణ్య ప్రాంతానికి రాముల వారు కోదండము, పిడిబాకు, అమ్ములపోతూ వచ్చారని కోదండరామస్వామి అంటారు. అప్పటికి ఇంకా సీతా అపహరణ జరగలేదు. ఆంజనేయస్వామితో పరిచయం కాకముందే రాముల వారు వచ్చారని ఇక్కడ ఆంజనేయస్వామి వారు గర్భగుడిలో లేడు, సీతా రామలక్ష్మణులు మాత్రమే ఉన్నారు ఇక్కడ. తర్వాత ఈ దేవస్థానాన్ని ఇక్కడ స్వయంభూ విగ్రహాలను ద్వాపరయుగంలో జాంబవంతుల వారు మొదటిసారిగా ప్రతిష్ఠ చేశారని జాంబవంతుడు ప్రతిష్ఠ అని చెప్తారు. ఈ స్వయంభూ విగ్రహాలను జాంబవంతుల వారు మొదటిసారిగా పూజ నిర్వహించి ఇది జాంబవంతుడు ప్రతిష్ఠ అని చెప్తారు.
శరణాగత త్రాణ బిరుదాంకి తొడవోగవ, శరణాగత త్రాణ బిరుదాంకి తొడవోగ.
అయ్యలరాజు తిప్పరాజు, అయ్యలరాజు రామభద్రుడు, బమ్మెర పోతన, తాళ్లపాక అన్నమాచార్యులు, పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి, ఉప్పుగుండూరు వెంకటకవి, ఇమాం బేగ్, మాల ఓబన్న వంటి ఎందరో మహనీయులు శ్రీ కోదండరామస్వామి వారి దివ్యాశీస్సులను తీసుకుని తరించారని తెలుస్తోంది.
గర్భాలయంలో కోదండరాముని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకొని రామలింగేశ్వర స్వామిని భక్తితో పూజిస్తారు. అనంతరం ఆలయం బయట స్వామి ఆలయానికి ఎదురుగా మాల ఓబన్న మండపం భక్తులకు దర్శనమిస్తుంది. పూర్వం మాల ఓబన్న అనే భక్తుడు తన భక్తితో స్వామివారిని మెప్పించి ఆయన సాక్షాత్కారానికి పాత్రుడయ్యాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. మాల ఓబన్న మండపాన్ని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత దీనికి సమీపంలో ఉన్న సంజీవరాయుని మందిరానికి చేరుకుంటారు. అతి పురాతనమైన ఈ ఆలయంలో ఆంజనేయ స్వామివారు ముకుళిత హస్తుడై భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ఆంజనేయ స్వామివారు ఇక్కడ సంజీవరాయునిగా భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. సంజీవరాయుని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలో కొండపై ఉన్న వావిలి కొలను సుబ్బారావు మందిరానికి చేరుకుంటారు. శ్రీరామ భక్తుడైన సుబ్బారావు ఒంటిమిట్ట కోదండరామాలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేసి శ్రీరామచంద్రుని కృపకు పాత్రులయ్యారని చెప్తారు. ఎత్తైన కొండమీదున్న ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు భక్తుల్ని మైమరపిస్తాయి. గర్భాలయంలో సుబ్బారావు శిలాప్రతిమ ఒకటి భక్తులకు దర్శనమిస్తుంది.